హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేనైతే snacks అయితే ఈజీగా ఎంతో టేస్టీగా పిల్లలు ఇలా చేస్తే చాలా బాగా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేస్తేనేమో కామెంట్ చేయండి. ఇవైతే ఆలుతో చేస్తున్నానండి snacks. వీటి పేరేంటో నాకు కూడా తెలీదు. మీరు వీటి పేరేంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే ఆలు అయితే మూడు ఆలు తీసుకొని ఇట్లా ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో అయితే పెట్టానండి. టూ విజిల్స్ ఇస్తే మంచిగా ఉడికిపోతాయి. అంతలో మనమైతే బ్రెడ్ మిక్సీ పట్టుకుందాము. బ్రెడ్ పొడి పొడిగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక మూడు వేసిన బ్రెడ్ ముక్కలు అయితే బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి. మీ ఇష్టం, బ్రౌన్ బ్రెడ్ తీసుకోండి, లేకపోతే మిల్క్ బ్రెడ్ అయినా తీసుకోండి. ఇంకా మిక్సీ పట్టుకున్నాక ఈ గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను ఈ బౌల్లోకి. ఇంకా నెక్స్ట్ అయితే ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత ఆలు అంతలోపు ఉడికిపోయినాయండి. కొన్ని అయితేనేమో బటర్తో కాల్చాను, కొన్ని అయితేనేమో ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. బటర్తో కాల్చుకున్నా బాగుంటాయి, డీప్ ఫ్రై చేసినా బాగుంటాయి. ఇంకా అంతలో ఆలు అయితే మంచిగా ఉడికినాయి. పొట్ట తీసుకొని ఇలా స్మాష్ అయితే చేసుకోవాలి. ఇట్లా చేయితోటి అయితే చేసుకున్నా. ఇందులో ఒక స్పూను మిరియాల పొడి వేయండి. మిరియా మిరియాల పొడి వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మిరియాల ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. బ్లాక్గా కనిపిస్తుందని అనుకుంటున్నారా? మిరియాల పొడి ఇంకా మిరియాలు అనేవి బ్లాక్గా ఉంటాయి కదా, బాగా మెత్తగా చేసుకున్నాను, అందుకే అట్లా కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే కార్న్ఫ్లవర్ ఉంటుంది కదండి, కార్న్ఫ్లవర్ ఒక కప్పు సరిపోతుంది కరెక్ట్గా. యాస్టీజ్గా ఒక కప్పు అయితే మంచిగా సరిపోతుంది. ఇంకా మంచిగా ఇట్లా ముద్దలాగా కలుపుకోండి, చపాతీ పిండిలాగా కలుపుకుంటే చాలా బాగా టేస్ట్ వస్తాయి. ఇంకా కలిపే విధానంలోనే ఉంటుంది మంచిగా కలుపుకుంటే. ఇంకా ఆలు మీ ఇష్టం అండి, ఒకటి తక్కువ మీరు ఎంతమంది ఉంటే అంతమంది అన్ని ఆలులు అయితే వేసుకోండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. టమాటా సాస్ ఉంటుంది కదండి, టమాటా సాస్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. అసలు ఎక్సలెంట్ ఉంటుంది టేస్ట్ అయితే. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తిన్నారండి మా పిల్లలు. ఇంకా నేనైతే ఈరో ఇవి చేసే రోజైతే మస్తు బిజీగా ఉండేలేండి. కాకపోతే ఇంకా వీడియో తీయాలి అని పెట్టుకున్న ఆ రోజు ముందు రోజే ప్రిపేర్ చేసుకున్న అన్నీ తెచ్చుకొని మళ్ళీ వీడియో ఆగిపోతే ఎట్లా అని కొంచెం పని మీద ఉండే, ఇంకా కంపల్సరీగా వీడియో తీయాలి, పిల్లలకి snacks పెట్టాలి అన్నీ అయితే. ఇంకా ఇట్లయితే రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని ఇట్లా ఒక అప్పాలాగా చేసుకోవాలి. చేసుకున్నాక ఇవైతే ఈ మైదా పిండి వేసుకొని మంచిగా చిక్కగా ఇలా కలుపుకొని ఈ బ్రెడ్లో అయితే డిప్ చేసి ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కలేదండి, అదే హడావుడి అని చెప్పాను కదా, కొంచెం పని ఉండే, చాలా కొంచెం కాదు చాలా పని ఉండే. ఇంకా ఇవైతే ఇట్లా వేసుకుంటున్నా. ఫస్ట్ అయితే బాగా సిమ్లో పెట్టే కాల్చుకోవాలండి, ఎందుకంటే లోన మొత్తం మంచిగా ఉడకాలి కదా. ఆలు అంటే ఉడికింది కానీ కార్న్ఫ్లోర్ అయితే పిండే కదా, పచ్చిది అన్నట్టే కదా. అందుకే ఇంకా చిన్నగా సిమ్లో పెట్టే కాల్చుకోవాలి లోపల వరకు ఉడకాలంటే. కొన్ని అయితే భలే పొంగుతున్నాయండి, బోండా లెక్క అవుతున్నాయి, భలే అనిపించింది. కాకపోతే టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. మీరు ఎప్పుడన్నా ట్రై చేయకపోతే కంపల్సరిగా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మొత్తం ఇలా చేసుకొని బ్రెడ్లో డిప్ చేసి ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. మైదా మిశ్రమంలోకి మీరు ఎగ్గు కావాలన్న, మైదా ప్లేస్లో ఎగ్గు కావాలంటే ఎగ్గు తోటైనా వేసుకోవచ్చు. మా పిల్లలు ఎగ్ అట్లా వేస్తే తినరండి, ఎందుకో మా వారు కూడా ఎగ్ అట్లే అట్లా డిప్ చేసి పెడితే ఆయనకి ఎందుకో ఇష్టంగా తినరు, అందుకోసం అనేసి ఇంకా నేను ఎగ్గులు అయితే ముంచలేదు. ఇంకా snacks అయితే వేడి వేడిగా రెడీ అయిపోయినాయండి. ఇంకోండి ఎంత బాగున్నాయో చూడ్డానికి, టెంప్టింగ్గా ఉన్నాయి కదా. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. బాయ్.